ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలైతే ఇస్తున్నారు. వడ్డీ లేకుండా లోన్స్ అయితే ఇస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రూపుపై ఒక్కొక్క మనిషిపై 3 లక్షల రూపాయల లోన్స్ అయితే ఇస్తున్నారు. ఇక మనకైతే మరొక శుభవార్త కూడా ఉంది. దీంతో పాటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు దసరా కానుకలైతే పంపిణీ చేస్తున్నారు. ఈ దసరా కానుకలు ఎవరెవరికి ఇస్తున్నారు? కొంతమందికి అయితే ఇవన్నీ కూడా లోన్స్ కూడా అందరికీ ఇవ్వట్లేదు. కానీ అందరికీ ఇవ్వట్లేదంటే కొంతమందికే ఇస్తున్నారు. ఆ లిస్ట్ కూడా మనకు ఊరి పేర్లు లిస్ట్ కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది. మనకు దసరా అయితే అయిపోయింది. దసరా అయితే మొన్న అయితే అయిపోయింది. మరి హాలిడేస్ అయితే వచ్చాయి మనకు దుర్గాష్టమి వల్ల, దానికి కూడా హాలిడే అయితే జరిగింది. కాబట్టి మనకి ఏంటంటే ఇంకా బ్యాంకులు అనేవి సెలవుల్లో ఉండటం వల్ల బ్యాంకుల్లోంచి కూడా మనకైతే డబ్బులు అనేది తీసుకురావాలి. అందుకని చెప్పి మనకు దసరా కానుకలుగా దసరా రోజైతే ఇవ్వలేదు. దసరా అయిపోయిన తర్వాత పంపిణీ అయితే చేస్తున్నారు. డ్వాక్రా మహిళలకే కాకుండా మహిళలకి ఈ ఇంకొక డబ్బులు కూడా వస్తున్నాయి, ఈ డబ్బులే కాకుండా దసరా కానుకలు. అదేంటంటే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా 1000 రూపాయల పంపిణీ, అది కూడా మనకు త్వరలోనే ఇస్తున్నారు. ఎప్పుడు ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. దసరా కానుకలుగా ఎంత డబ్బులు అనేది ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, పేర్లు లిస్ట్లో ఎవరైతే పేర్లు ఉన్నాయి, అలాగే మనం ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల నుంచి మీకు అన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. అలానే మీరు లైక్ చేసిన తర్వాత కింద కమెంట్స్ పక్కన హై పాయింట్స్ వస్తాయి. మీరు హై పాయింట్స్ ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. దయచేసి హై పాయింట్స్ ఇవ్వటానికి ట్రై చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు డ్వాక్రాలను గురించి అయితే మాట్లాడుకుందాం. ముందు లోన్స్ గురించి. dwakraloans వచ్చేసి మనకు గ్రూప్స్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ 3 లక్షల రూపాయలు అనేది ముందుగా ఎవరికి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇవ్వట్లేదు అనేది కూడా తెలుసుకుందాం. ఈ లోన్ పేరు వచ్చేసి శ్రీనిధి లోన్స్. ఈ శ్రీనిధి లోన్ కింద వచ్చేసి ప్రతి మహిళకి కూడా 3 లక్షల రూపాయలు అనేది ఇస్తున్నారు. మనం బంగారం పెట్టి బ్యాంకులో తీసుకోవాలన్నా సరే మనమైతే వడ్డీ అయితే కట్టాలి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి ఏమీ లేకుండా వడ్డీ అనేది 3 లక్షల రూపాయలు ఇవ్వడమే కాకుండా వడ్డీ అనేది కొంతమందికి పడుతుంది. అది ఎవరెవరికి వడ్డీ పడుతుందో కూడా తెలుసుకుందాం. డ్వాక్రాల్లో వచ్చేసి ఒక్కొక్క గ్రూపుపై 10 లక్షల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తుంది. లోన్స్ అనేది ఉచితంగా అంటే లోన్ కింద 10 లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ 10 లక్షల రూపాయలు వచ్చేసి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరికైనా సరే 1,00,000 రూపాయలు అనేది ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అయితే తీసుకుంటే ఒక్కొక్కరికి 1,00,000 అయితే వస్తుంది. అలా కాకుండా ఒక 1,00,000 రూపాయలతో అప్పు కానీ లేదైనా ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా ఇలాంటివి కూడా 1,00,000 రూపాయలు అయితే తక్కువే కాబట్టి ఫస్ట్ వచ్చే డబ్బులు తీసుకోమని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. దీంట్లో ఏంటంటే ఆ ముగ్గురు ఎవరనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఆ ముగ్గురు ఎవరనేది డిసైడ్ చేసుకోండి, లేదంటే పేర్లు చిట్టీలో రాసుకుని కూడా మీరు ఆ ముగ్గురిని కూడా డిసైడ్ చేసుకోండి. ఆ డబ్బుల గురించి ప్రభుత్వం నుంచి డబ్బులు ఎలా రావాలనేది చెప్పటమే నా బాధ్యత అని కానీ డబ్బులు ఎలా తీసుకోవాల్సింది అనేది కూడా అంతా కూడా మీ బాధ్యతే. 3 లక్షల రూపాయలు అయితే వస్తాయి. ఇంకొక మనకి 1,00,000 అయితే ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనకు 30,000 చొప్పున తీసుకుంటే మొత్తం కూడా 3,30,000 రూపాయలు అయితే వస్తుంది. అయితే దీనికి ఎలాంటి వడ్డీ ఉండదు. ఈ డబ్బులు మీరు తొందరగా కట్టేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఇస్తారు. ఒకవేళ లేట్ చేస్తే మనకు ఈ ప్రభుత్వం ఉన్న 3 సంవత్సరాల్లో కట్టుకున్నా పర్వాలేదు అనుకుంటే తొందరగా కట్టుకుంటే మళ్ళీ కూడా మీకు ఇంకొంచెం అనేది వడ్డీ ఇవన్నీ లేకుండా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. తర్వాత మనకు ఈ సంవత్సరం వీళ్ళకి 3 లక్షలు వస్తే రెండవ సంవత్సరం ఇంకొక ముగ్గురికి 3 లక్షలు ఇస్తారు. తర్వాత ఇంకొక సంవత్సరం మూడో సంవత్సరంలో నలుగురికి అయితే ఇస్తారు. ఇలా ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కూడా ఎలా అయితే మనకు 3 లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. దీనికి ఏంటంటే మీరు ఎంత కట్టగలరు అనేది కూడా డిసైడ్ చేసుకోవాలి, కట్టుకోవాలి. వాళ్ళకు మంచిగా ఎవరైతే ప్రతి నెల కూడా డేట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. 10వ తారీఖున లోపల లేదా 5వ తారీఖు లోపల లేదా 20వ తారీఖు లోపల ఏ తేదీ కట్టుకోగలుగుతారో ఆ తేదీ అనేది మీరు వెంటనే కూడా కట్టేసిన వాళ్లకు 0 వడ్డీ. ఎవరైతే కట్టలేదో వాళ్ళందరికీ కూడా వడ్డీ కూడా వాళ్ళ మీదే పడుతుంది. ఈ విషయం మీ అందరి మీద పడుతుంది అనమాట, ఎవరు కట్టకపోయినా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే ఈ విషయం అనేది చాలా మంచిది, ఎందుకంటే బంగారం పెడితే కూడా అంత డబ్బులు అయితే రావట్లేదు. అలాగే మనకు వడ్డీ లేకుండా ప్రభుత్వం నుంచి 3 లక్షల రూపాయలు అనేది ఇస్తున్నారంటే నిజంగా చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఇలా తీసుకోండి. ఈ సంవత్సరం 2025లో ముగ్గురికి, 2026లో ముగ్గురికి, 2027లో ఇంకొక నలుగురికి అయితే ఈ లోన్స్ అయితే ఇస్తామని చెప్పారు. ఎంత అంటే మనకి 2000 కట్టగలరా, 3000 లేదా 1000 ఇలా ఆలోచించుకోండి. ప్రతి నెల కూడా టైం టు టైం కట్టేసుకుంటే మీకు సున్నా వడ్డీతో, అంటే ఆ వడ్డీ అనేది మీరు 2027 ఇంకొక నలుగురు అయితే లోన్ అయితే ఇస్తారు కదా, మొత్తంగా అయితే మీకు ఎంత కట్టుకోగలరో అంత కట్టుకుంటే మీకు సున్నా వడ్డీతో ఆ వడ్డీ అనేది మీరు ఎంత అయితే తీసుకున్నారో అంతే కట్టాలి, కానీ వడ్డీ ఏమీ ఉండదు. శ్రీనిధి లోన్స్ కింద మీకు ఒక వారం అయితే దీనికైతే అప్లై చేసుకోస్తారు. మీరు అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు అందరూ కూడా బ్యాంకులకు వెళ్ళి మీ పైన ఉన్న అధికారులు సీసీలు వీవీలు ఉంటారు కదా, వాళ్ళే మీకు చెప్తారు. వాళ్ళు చెప్పిన తర్వాత మీరు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మేనేజర్కి కంప్లీట్గా మొత్తం చెప్తే వాళ్ళే 10 రోజుల్లో మీకు లోన్స్ అయితే ఇస్తారు కంప్లీట్ చేస్తే. నెక్స్ట్ ఏంటంటే తర్వాత వచ్చేసి దసరా కానుకలు. ఈ దసరా కానుకల గురించి కూడా చెప్పారు. దసరా కానుక అన్నప్పుడు డ్వాక్రా మహిళలకైతే ఇస్తున్నారు, కేవలం డ్వాక్రా మహిళలకే అన్నమాట, అందరికైతే ఇవ్వటం లేదు. కేవలం కొంతమందికి మాత్రమే ఈ పథకం కింద ఇస్తున్నారు. అది ఎవరికి అంటే ఎవరైతే బ్యాంకుల్లో అప్పులు లేకుండా గొడవలు లేకుండా టైం టు టైం కట్టుకుంటూ పోతున్నారో వాళ్లకు మాత్రమే 1,00,000 రూపాయలు అనేది దసరా కానుకగా ఇస్తారు. దసరా కానుకగా ఒకరికి 1,00,000 రూపాయలు కాదు, ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అనేది దసరా కానుకలుగా డ్వాక్రా మహిళలకి. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక 4-5 సంవత్సరాల క్రితం, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అప్పుడు పసుపు కుంకుమ డబ్బులు ఏ విధంగా ఇచ్చారో అలాగనమాట. ఇది కూడా చెక్ రూపంలో అయితే ఇస్తారు. మనకు 2-3 రోజుల్లో చెక్ అనేది మండల ఆఫీసులో, మనకి మీది ఏ మండలమో ఆ మండలం ఆఫీస్లో డ్వాక్రా మహిళలందరికీ కూడా మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఆ మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు మనకు చెక్ అనేది 2 చెక్కులుగా లేదా ఒక చెక్కుగా అయితే ఇస్తారు. దాన్ని మీరు బ్యాంక్లోకి కన్వర్ట్ చేసుకొని ఆ తర్వాత 10,000 రూపాయలు మీ గ్రూప్ మొత్తం కూడా తీసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే అందరికీ కూడా ఇవ్వట్లేదు, కేవలం కొంతమందికి మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తున్నారు, అందరికీ అయితే ఇవ్వట్లేదు. ఎవరైతే మొత్తం కూడా ఎప్పటికప్పుడు కట్టుకుంటున్నారో ఆ గ్రూపులకు మాత్రమే ప్రభుత్వం అభిమానంగా ఇస్తున్నారు. ఎవరి గ్రూప్ అయితే సరిగ్గా కట్టక ఆగిపోతుందో, లేకపోతే కొన్ని రోజులు కట్టి ఆగిపోవటం, మనుషులు కొంతమంది కట్టి కొంతమంది కట్టకపోవటం, కొంతమంది గ్రూపుల్లో లేకపోవటం, ఇలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వదు. 10 నెలల్లో మనకి అయితే 10 మంది ఉంటారు కదా గ్రూపులో, ఈ 10 మంది కూడా గ్రూప్లో ఉండటంతో అందరికీ కూడా సమంగా పంచుకుంటారు, మంచిగా నడుస్తుంది. వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే ఇస్తారు. ఇక మనకు సోమవారం రోజున ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజే చెక్ అనేది పంపిణీ చేస్తున్నారు. ఇందులో జిల్లాల పేర్లు, ఊర్ల పేరు ఏమీ లేదు. గ్రూప్లో ఎవరైతే మంచిగా నడుపుకుంటున్నారో వాళ్ళకే ఇంకా ఇదైతే లోన్స్ అయితే ఇస్తున్నారు. ఇది డ్వాక్రా మహిళలకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.